భూపతి రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది చాలా మంచి బిల్లు అధ్యక్ష. ఇవాళ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది చాలా అవసరం ఉన్నటువంటి సందర్భంలో, స్పెషల్గా ఇప్పుడు డయాబెటీస్ ఇదంతా వ్యాధులు బాగా పెరగడం వల్ల, తర్వాత ఈ ఆల్కహాలిజం ఈ రెండు కూడా పెరగడం వల్ల ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటి, తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది చాలా కామన్గా అవసరం ఉన్నటువంటి సందర్భం. అయితే చాలామంది మనకు ఇప్పుడు వచ్చినప్పుడు పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళ బంధువులు చాలామంది ఫిట్ ఉంటారు, వాళ్ళు ఎలిజిబుల్ కూడా ఉంటారు. ఇప్పుడు దీంట్లో ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్లో ఎట్లా ఉంటుందంటే అధ్యక్ష, ఎంత దగ్గర జెనెటిక్ రిలేషన్ ఉంటే అంత బాగా ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ రేట్ ఎక్కువ పెరుగుతుంది. సో సొంత సిబ్లింగ్స్ ఇప్పుడు పిల్లలు కానీ అన్నదమ్ములు కానీ వీళ్ళందరూ కూడా జెనెటిక్ రిలేటెడ్ పీపుల్ అందరూ కూడా డొనేట్ చేయడానికి సాధ్యమైనప్పుడు, అయితే ఇప్పుడు మనిషి చనిపోక ముందు ఇప్పుడు మామూలుగా కిడ్నీ రెండు కిడ్నీలు ఉంటాయి అధ్యక్ష, కాబట్టి ఒక కిడ్నీ డొనేట్ చేయొచ్చు. ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్లో కూడా చాలామందికి అపోహ ఏంటంటే నా లివర్ మొత్తం తీసేస్తారేమో అని, దాంట్లో ఒక 1/3 లివరే తీసుకుంటారు అధ్యక్ష. So anybody can donate kidney, anybody can donate liver, specially relatives అందరు కూడా దగ్గర దగ్గర. ఇప్పుడు ఉన్న ఈ సెంట్రల్ యాక్ట్ను మనం అడాప్ట్ చేయడం వల్ల ఇంకా ఈ పెంచి ఇప్పుడు మనము బ్లడ్ రిలేషన్ దగ్గర ఉన్న వాళ్ళే కాకుండా గ్రాండ్ చిల్డ్రన్ వీళ్ళందరూ కూడా ఇవ్వడము, తర్వాత ఇప్పుడు ఈ బ్రెయిన్ డెత్ పీపుల్ కూడా డయాగ్నోసిస్, తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ అంతా కూడా చాలా ఫెసిలిటేట్ అవుతుంది.
డాక్టరా నువ్వు? డాక్టర్వా?
కాబట్టి అయితే దీంట్లో ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే ఈ అవేర్నెస్ ఎక్కువ మనము గవర్నమెంట్ ఇంకా ఎక్కువ ఫోకస్ చేయాలి. సో లిబరల్గా మనము బ్లడ్ బ్యాంక్ బ్లడ్ ఎట్లా డొనేట్ చేస్తామో ఆర్గాన్ డొనేషన్ కూడా అట్లా మనం ఒక పెద్ద ఎత్తున మూమెంట్ తీసుకొని ఆర్గాన్ డొనేషన్ వల్ల మనకు నష్టం లేదు అని చెప్పి ప్రమోషన్ చేయడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది అధ్యక్ష. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఆర్గాన్ రిసీవింగ్ ఎవరైతే ఉంటారో పేషెంట్స్ వీళ్ళందరూ కూడా క్రానిక్ డిసీజెస్ అంటే చాలా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఉంటారు అధ్యక్ష. ఇప్పుడు క్రానిక్ లివర్ ఫెయిల్యూరు లేకుంటే క్రానిక్ కిడ్నీ ఫెయిల్యూర్ వీళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఆల్రెడీ చాలా రోజుల నుండి ట్రీట్మెంట్ తీసుకుంటూ తీసుకుంటూ చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఉంటారు అధ్యక్ష. తర్వాత సర్జరీకి డబ్బులు అవసరం ఉంటాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే సర్జరీ తర్వాత కూడా కంటిన్యూగా మనము ఆర్గాన్ రిజెక్ట్ కాకుండా మనము ఇమ్యూనోసప్రెసెంట్స్ అని మెడిసిన్స్ వాడతారు అధ్యక్ష. ఈ ఆర్గాన్ వేరే బాడీ కాబట్టి దాన్ని రిజెక్ట్ కాకుండా దానికి కావాల్సినటువంటి ఇమ్యూనిటీ సుప్రెషన్ కొరకు మెడిసిన్స్ వాడుతుంటారు. ఈవెన్ పోస్ట్ సర్జరీ కూడా మెయింటెనెన్స్ కూడా చాలా కాస్ట్లీతో కూడుకున్నటువంటి పని. సో కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా అంటే before surgery, during surgery and after surgery కావాల్సినటువంటి ట్రీట్మెంట్ కాస్ట్ మొత్తం కూడా గవర్నమెంట్ వాళ్ళకి సహాయంగా అందిస్తే కానీ మనము, ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి కాబట్టి చాలామందికి ఏంటంటే ఇన్సూరెన్స్ ఇవ్వరు.
Until there is a support from the government వాళ్ళు కూడా ముందుకు రారు. కాబట్టి ఈ రెండు మూడు యాంగిళ్ళలో ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి సాధించి మరి ఇంకా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఒక లివర్ కిడ్నీ కాదక చనిపోయిన తర్వాత కూడా మనం హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. అట్లనే ఇప్పుడు బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా very widely used now with ఈ కొన్ని డిసీజ్, బ్లడ్ డిసీజ్, థాలసీమియా లాంటివి కానీ, లేదంటే ఇప్పుడు ఈవెన్ బ్లడ్ క్యాన్సర్లలో కూడా బోన్ మ్యారో ట్రాన్స్ఫర్స్ కూడా చేస్తూ ఉన్నారు వైడ్ స్ప్రెడ్గా. సో ఇవన్నిటికి ఒకటి ఏంటంటే మనం ఫిజికల్ అవేర్నెస్ క్రియేట్ చేసి మనం గవర్నమెంట్ ప్రమోషన్ చేయడము, వాళ్ళకి ఫైనాన్షియల్గా ఆదుకోవడం అన్నది ఈ one of the important for the ఈ సక్సెస్ అనేది నేను కోరుకుంటా ఉన్నాను. నేను I welcome the bill అధ్యక్ష. Thank you.